దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం మాదీయుడగు అహాశ్వే యొక్క కుమారుడైన కల్దీయులు పైన రాజాయను అతని ఏలుబడిలో మొదటి సంవత్సరమందు దానియేలను నేను యహోవా తన ప్రవక్త ఇర్మియాకు సెలవిచ్చి తెలియజేసినట్లు ఇరుషులేము పాడుగా ఉండవలసిన డెబ్బది సంవత్సరములు సంపూర్తి అవుతున్నవని గ్రంథముల వలన గ్రహించి అంతటి నేను గోను పట్ట కట్టుకుని ధూళి తలపైన వేసుకుని ఉపవాసముండి ప్రార్థనా విజ్ఞాపనలు చేయుటకై దేవుని ఎదుట నా మనసును నిబ్బరము చేసుకుంటుని నేను నా దేవుడైన యహోవా ఎదుట ప్రార్థన చేసి ఎప్పుకున్నదేమనగా ప్రభువా మహాత్ము కలిగిన భీకరుడు వగుదేవా నీ ఆజ్ఞలను అనుసరించి నడుచువారి ఎడల నీ నిబంధనను నీ కృపను జ్ఞాపకము చేయువాడా మేమైతే నీ దాసులకు ప్రవక్తలు నీ నామమును బట్టి మా రాజులకును మా అధిపతులకును మా పితులకునూ యోదయ దేశ జనులందరికీ చెప్పిన మాటలను ఆలకింపక నీ ఆజ్ఞలను నీ విధులను అనుసరించుటమాని పాపులమును దుస్తులమునై చెడుతన మందు ప్రవర్తించుచు తిరుగుబాటు చేసిన వారము ప్రభువా నీవే నీతిమంతుడవు మేమైతే సిగ్గు చేత ముఖ వారము మేము నీ మీద తిరుగుబాటు చేస్తుమి దానిని బట్టి నీవు సకల దేశములకు మమ్మును తరిమితివి ఇరుషలేములోను యోదయ దేశములోను నివసించుచు స్వదేశ వాసులుగా ఉన్నట్టియు పరదేశ వాసులుగా ఉన్నట్టియు ఇష్రాయేలీలందరికీ మాకును ఈ దినమున సిగ్గే తగియున్నది ప్రభువా నీకు విరోధముగా పాపము చేసినందున మాకును మా రాజులకును మా అధిపతులకును మా పితులకును ముఖము చిన్నబోవునట్టుగా సిగ్గే తగియున్నది మేము మా దేవుడైన యహోవాకు విరోధముగా తిరుగుబాటు చేసి అయితే ఆయన కృప క్షమాపణలు గల దేవుడై ఉన్నాడు ఆయన తన దాసులకు ప్రవక్తల ద్వారా మాకు ఆజ్ఞలు ఇచ్చి వాటిని అనుసరించి వరని సెలవిచ్చను గాని మేము మా దేవుడైన యహోవా మాట వినకపోతిమి ఇష్రాయేలీలందరూ నీ ధర్మశాస్త్రమున అతిక్రమించి నీ మాట వినక తిరుగుబాటు చేసిరి మేము పాపము చేసి గనుక నేను శపించదనని నీవు నీ దాసుడగు మోషే ధర్మశాస్త్రమందు ప్రమాణము చేసి ఉన్నట్లు ఆ శాపమును మా మీద కుమ్మరించితివి ఎరువు జరిగిన కీడు మరి ఏ దేశములోనూ జరగలేదు ఆయన మా మీదికి మాకు ఏలికలుగా ఉండు మా న్యాయాధిపతుల మీదికిని ఇంత గొప్ప కీడు రప్పించి తాను చెప్పిన మాటలు నెరవేర్చను మోషే ధర్మశాస్త్రమందు వ్రాసిన కీడంతయు మాకు సంభవించినను మేము మా చెడు నడవడి మానకపోతిమి నీ సత్యమును అనుసరించి బుద్ది తెచ్చుకున్నట్లు మా దేవుడైన యహోవాను సమాధానపరచుకొనకపోతిమి మేము మా దేవుడైన యహోవా మాట వినలేదు గనుక ఆయన తన సమస్త కార్యముల విషయమై న్యాయస్థుడయిండి సమయము కనిపెట్టి ఈ కీడు మా మీదికి రాజేశను ప్రభువా మాదేవా నీవు నీ బాహుబలము వలన నీ జనమును ఐగుప్తులో నుండి రప్పించుట వలన ఇప్పటి వరకు నీ నామమునకు ఘనత తెచ్చుకుంటవి మేమైతే పాపము చేసి చెడు నడతలు నడిచిన వారము ప్రభువా మా పాపములను బట్టియు మా పితృల దోషమును బట్టి ఇరుషలేము నీ జనుల చుట్టునున్న సకల ప్రజల ఎదుట నిందాస్పదమైనది ఇరుషలేము నీకు ప్రతిష్ఠితమైన పర్వతము ఆ పట్టణము మీదికి వచ్చిన నీ కోపమును నీ రౌద్రమును తొలగనిమ్మని నీ నీతి కార్యములన్నిటిని బట్టి విజ్ఞాపనము చేసుకునిచున్నాను ఇప్పుడైతే మా దేవ దీనిని బట్టి నీ దాసుడు చేయు ప్రార్థనలను విజ్ఞాపనలను ఆలకించి ప్రభువు చిత్తానుసారముగా శిథిలమైపోయిన నీ పరిశుద్ధ స్థలము మీదికి నీ ముఖ ప్రకాశము రానిమ్ము నీ గొప్ప కనికరములను బట్టియే మేము నిన్ను ప్రార్థించుచున్నాము గాని మా స్వనీతి కార్యములను బట్టి నీ సన్నిధిని నిలవబడి ప్రార్థించటలేదు మా దేవ చి ఆలకింపు నీ కన్నులు తెరిచి నీ పేరు పెట్టబడిన ఈ పట్టణము మీదకి వచ్చిన నాశనమును నీ పేరు పెట్టబడిన ఈ పట్టణమును దృష్టించి చూడుము ప్రభువ ఆలకింపు క్షమింపు ప్రభువ ఆలస్యముచ్చేయక చివయి నా మనవి చిత్తగించుము నా దేవ ఈ పట్టణమును ఈ జనమును నీ పేరు పెట్టబడినవే నీ ఘనతను బట్టియే నా ప్రార్థన వినుమని వేడుకుంటుని నేను ఇంకా పలుకుచూ ప్రార్థన చేయొచ్చు పవిత్ర పర్వతము కొరకు నా దేవుడైన యహోవా ఎదుట నా పాపమును నా జనమ యొక్క పాపమును ఒప్పుకొనూ నా దేవుని విజ్ఞాపన చేయొనుంటిని నేను ఈలాగున మాట్లాడొచ్చు ప్రార్థన చేయుచునుండగా మొదట నేను దర్శనమందు చూచిన అతి ప్రకాశమానుడైన గబ్రీయలను ఆ మనుష్యుడు సాయంత్రపు బలి అర్పించు సమయమున నాకు కనబడి నన్ను ముట్టెను అతడు నాతో మాటలాడి ఆ సంగతి నాకు ఇట్లనెను దానియులు నీకు గ్రహింప శక్తి ఇచ్చుటకు నేను వచ్చితిని నీవు బహుప్రియుడువు గనుక నీవు విజ్ఞాపనము చేయనారంభించినప్పుడు ఈ సంగతిని నీకు చెప్పుటకు వెళ్లవరనని ఆజ్ఞ బయలుదేరెను కావున ఈ సంగతిని తెలుసుకుని నీకు కలిగిన దర్శన భావమును గ్రహించును తిరుగుబాటును మాన్పుటకును పాపమును నివారణ చేయుటకును దోషము నిమిత్తము ప్రాయుచ్యుత్తమో చేయుటకును యుగాంతము వరకు నట్టి నీతిని బయలుపరచుటకును దర్శనమును ప్రవచనమును ముద్రించుటకును అతి పరిశుద్ధ స్థలమును అభిషేకించుటకును నీ జనమునకును పరిశుద్ధ పట్టణమునకును డెబ్బది వారములు విధింపబడిను ఇరుషలేమును మరలా కట్టించవచ్చునని ఆజ్ఞ బయలుదేరిన సమయం మొదలుకుని అభిషక్తుడకు అధిపతి వచ్చు వరకు ఏడు వారములు పట్టునని స్పష్టముగా వారములు తొందరగల సమయములందు పట్టణపు రాచవీధులను కందకములను మరలా కట్టబడును ఈ అరువది రెండు వారములు జరిగిన పిమ్మట ఏమీయూ లేకుండా అభిషక్తుడు నిర్మూలము చేయబడును వత్సు రాజు యొక్క ప్రజలు పవిత్ర పట్టణమును పరిశుద్ధాలయమును నశింప చేయుదురు వాని అంతము హఠాత్తుగా వచ్చును మరియు యుద్ద కాలాంతము వరకు నాశనము జరుగునని నిర్ణయింపబడిను అతడు ఒక వారము వరకు అనేకులకు నిబంధనను స్థిరపరచును అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేయను హేయమైనది నిలుచు వరకు నాశనము వచ్చును నాశనము చేయువానికి రావలనని నిర్ణయించిన నాశనము ముగించు వరకు ఈలాగున జరుగును